తెలంగాణలో ఇప్పుడు పాలిటిక్స్లో మోస్ట్ టాకెటివ్ టాపిక్ ఏదైనా ఉందంటే మాత్రం ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఎన్నికలు. జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించిన ఉప ఎన్నిక, మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఆయన ప్లేస్లో ఎవరు నిలబడతారు, ఎవరు గెలుస్తారు అనే దానిపైన డిస్కషన్ జరుగుతుంది. జూబ్లీ హిల్స్ అనే ప్రాంతాన్ని మనం చూసినప్పుడు నిజంగానే తెలంగాణ రాష్ట్రానికి ఆయుపట్టు హైదరాబాద్ అయితే హైదరాబాద్కి ఆయుపట్టు జూబ్లీ హిల్స్ అనుకోవచ్చు. అంటే జూబ్లీ హిల్స్ అంటే గ్రేట్ అన్నట్టు కాదు, బట్ అది ఉన్న ఆ సమతుల్యత అవన్నీ చూసినప్పుడు అక్కడ విజయం అన్నది చాలా ఇంపార్టెంట్ అనే విధంగానే అందరూ మాట్లాడుకుంటారు. అండ్ మోర్ ఓవర్ 2 సంవత్సరాల పాలన పూర్తయిన తర్వాత ఒక అవకాశంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది, అదే అవకాశంగా బీజేపీ అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా భావిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏమో అక్కడ గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ట్రెండ్ కొనసాగబోతోంది, ప్రజలు దీన్నే ఒక ఉద్దేశం, అంటే వాళ్ళ ప్రజల రిఫ్లెక్షన్ ఇది, అందుకే జూబ్లీహిల్స్లో గెలిచాం మేము అని చెప్పాలనే ఒక ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంటే, చూసారా ప్రజా వ్యతిరేకత అన్నది జూబ్లీహిల్స్ నుంచే కనిపిస్తుంది, అందుకే అక్కడ ఓడిపోయారని చెప్పాలనే ప్రయత్నంలో మరోవైపు బీఆర్ఎస్ అలాగే బీజేపీ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఎక్కడికి వాళ్ళకి ఎవరికి వాళ్ళు గెలుపు మీద ధీమా ప్రకటించడంతో పాటు దీనికి తోడు ప్రతి ఒక్క పార్టీ నుంచి ముగ్గురు నలుగురు అభ్యర్థులు ఇప్పటికే ఈ సీటు మాదే అంటే మాదే అని చెప్పేసి ప్రకటించుకోవడము, ప్రచారాలు చేసుకోవడము, ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేయడము ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. మొదటి బీఆర్ఎస్ పార్టీ చూద్దాం. మాగంటి గోపీనాథ్ చనిపోయారు కాబట్టి తన సతీమణికి ఈ సీట్ ఇవ్వడం వల్ల ఆ సింపతి అన్నది వర్కౌట్ అయ్యి గెలిచే అవకాశం ఉంది అని ఒకటి వినిపిస్తుంటే తను కూడా దానికి సుముఖంగా ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ఇక మాగంటి గోపీనాథ్ సంబంధించిన బ్రదర్ కూడా ఇందులో ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. అన్న లేరు కాబట్టి అన్న తర్వాత అంటే రాముడి తర్వాత లక్ష్మణ్ లాగా నేను ముందుకు వెళ్తాను, నేను ఈ సీట్ తీసుకుంటాను, గెలిచి మా అన్నకు నేను దీన్ని అంకితం ఇస్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇవి సరిపోవన్నట్టు బీఆర్ఎస్ పార్టీలో గతం నుంచి ఉండి ఇప్పుడు మాగంటి గోపీనాథ్ అడ్డంగా ఉండేవాళ్ళు, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆ సీట్ మాకు ఇచ్చేవాళ్ళు కాదు కాబట్టి ఇప్పుడు ఆయనే లేనప్పుడు ఆ కుటుంబ సభ్యులు దీన్ని తట్టుకొని నిలబడే అవకాశం లేదు కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి బీఆర్ఎస్ నుంచి మరికొద్దిమంది నాయకులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక బీజేపీ పార్టీ కూడా చిన్న చిన్న ఇష్యూస్ అన్నింటినీ పట్టుకొని మాకు ఇక్కడ అవకాశం ఉంది, బీజేపీ పార్టీకి అధికారం ఇవ్వడం అంటే అక్కడ గెలిపించడం ద్వారా నరేంద్ర మోడీకి ఒక పాజిటివ్ సైన్ ఇవ్వండి, తద్వారా రాష్ట్రానికి నిధులు తెచ్చుకోవడానికి ఇది ఒక మంచి ఆప్షన్గా మారుతుంది, స్కోప్గా మారుతుందని చెప్పుకునే ప్రయత్నం కూడా చేస్తారు. అక్కడ కూడా మనం చూస్తున్నాం మాధవి కానివ్వండి, మరికొద్దిమంది నాయకులు అక్కడ మాకే సీటు దొరకబోతుందని కూడా మాట్లాడుతున్నారు. వీటన్నిటి మధ్యలో కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీగా, అధికార యంత్రాంగాన్ని మొత్తం ఆపుకునే అవకాశం ఉన్న పార్టీగా, గెలిచేందుకు ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని అనుకునే పార్టీగా కాంగ్రెస్ పార్టీ మాత్రము అక్కడున్న ఒక్కొక్కరుగా ఉన్న కాంపిటీటర్స్ తగ్గించుకునే ప్రయత్నంలో అజరుద్దీన్కి ఏమో ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు, మిగిలిన వాళ్ళకేమో కొంతమంది కార్పొరేషన్ పదవులు ఇచ్చారు. ఇప్పుడు అక్కడేమో బొద్దు రామ్మోహను, నవీన్ యాదవ్, ఇంకా మరి కొద్దిమంది కొట్లాడుతుంటే మధ్యలో నేను తగుందమ్మా అని చెప్పేసి మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తాను నేను, నాకు కూడా అవకాశం ఉంది అనే టైప్లో, అంటే ఆయన పర్సనల్గా చెప్పలేదు కానీ బట్ అలాంటి ఒక ప్రచారమే జరుగుతుంది. ఇదంతా ఎందుకు అంటే గెలిచే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు అవకాశం అందిపుచ్చుకుంటే నెక్స్ట్ 2023లో అంటే ఒక 3 ఏళ్ల పాటు పాలన సాధించి ఆ తర్వాత ఒకవేళ నిజంగా మరొకసారి అవకాశం దొరికే పరిస్థితి ఉంటుందనే ఉద్దేశంతో వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. గెలుపోటములకు సంబంధించి పార్టీలు ఎలాంటి ఆలోచనలు ఉన్న ప్రజలు దాన్ని ఎలా చూస్తున్నారు దాని మీదనే మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజంగానే కాంగ్రెస్ పార్టీ పాలన అన్నది ప్రజలందరికీ నచ్చి ఉంటే గెలిపించడం తప్పేం కాదు. బీఆర్ఎస్ పార్టీ గతంలో ఇక్కడ సిట్టింగ్ స్థానంగా ఉంది, చనిపోయిన వ్యక్తికి సంబంధించిన కుటుంబ సభ్యులు వస్తే వాళ్ళకు ఒక సింపతి ఉంటుంది. అంతేకాకుండా అంతకుముందు అంటే రాష్ట్రం విడిపోకముందు, విడిపోయిన తర్వాత అక్కడ జరిగిన పరిణామాల్లో టీడీపీ పార్టీ లేదా వీళ్ళే గెలుస్తూ వచ్చారు కాబట్టి సో అది ఏమవుతుంది అన్న విషయం కన్నా అక్కడ ఏం జరగాలన్న దానికి సంబంధించి ప్రజలు ఆలోచిస్తారు. ఈ రిజల్ట్ ద్వారా ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకున్న దానిపైన కూడా వాళ్ళు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. సంతోషంగా ఉంటే గెలిపిస్తారు, లేదు బాధపడుతున్నారు అంటే ఓడిస్తారు. ఈ గెలుపోటములు అన్న దాన్ని పార్టీకి సంబంధించిన అభ్యర్థికి దాన్ని అన్వయించకుండా పార్టీకి లేదా ప్రభుత్వానికి మాత్రమే డైరెక్ట్గా అది టార్గెట్ చేసే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఎవరు నిలబడినా సరే ప్రభుత్వ పనితీరుకు అదొక అద్దంలాగా మారే అవకాశం ఉంటుంది. బట్ పార్టీ అంటే ఖచ్చితంగా అక్కడ ఉండే అభ్యర్థి కూడా ప్రజలకు ఏం చేయగలుగుతారన్న దాని మీద క్యాల్కులేషన్ చేసుకున్నారు కానీ but majority of the decision మాత్రం ప్రభుత్వ వ్యతిరేకతన, ప్రభుత్వ అనుకూలతన ఈ రెండింటిని రిఫ్లెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో ఆ క్రమంలోనే ఓడిపోవడం గెలవడం అన్నది అక్కడ జరుగుతుంది. ఒకవేళ గెలిస్తే ఇంకా బాధ లేదు, ఒకవేళ ఓడిపోతే ఇంకా నెక్స్ట్ ఆల్టర్నేటివ్ పార్టీ ఏంటి అక్కడ? ఇప్పటికే 3 పర్యాయాలు పనిచేసిన వ్యక్తికి వాళ్ళ కుటుంబ సభ్యులకి కాదని బీజేపీ పార్టీకి ఇచ్చే అవకాశం ఉందా? బీజేపీ పార్టీ నుంచి వచ్చే అభ్యర్థిని లేదా బీజేపీ పార్టీని గెలిపించడం ద్వారా ఇది కేంద్ర ప్రభుత్వానికి ఒక సూచన సంకేతం ఇచ్చే అవకాశం ఉందా? I don't think so. అది అలా ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. So BRS party, Congress party, BJP పార్టీలు ఎవరికి వాళ్ళకి మేమే గెలిచేస్తాం అనుకుంటున్నారు. ఆ గెలిచే అభ్యర్థులు మేమే కావాలని కోరుకుంటున్నారు. దానికోసం నేను చెప్పినట్టుగా ప్రయత్నాలు, ప్రచారాలు ఆపసోపాలు పడుతున్నారు కాబట్టి ఫైనల్గా చూద్దాం ఎవరికి సీటు దక్కుతుంది, ఆ సీటు దక్కే క్రమంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు. Thank you.